తెలంగాణలో రాజముద్ర రాజకీయ రచ్చలేపుతోంది. రాష్ట్ర చిహ్నం గేయం మార్పుపై పొలిటికల్ ఫైట్ పీక్స్ కు చేరింది. రెండు వర్షన్స్ గా రాబోతున్న జయ జయ హే తెలంగాణను ఆమోదిస్తున్నట్లుగా ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి. భవిష్యత్ తరాలు పాడుకోవడానికి వీలుగా ఆమోదించారు. తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలకు కేసీఆర్ కి ఆహ్వానం పంపించారు సీఎం.
తెలంగాణ ఆవిర్భావ వేడుకల వేళ రాష్ట్ర గీతం, రాష్ట్ర చిహ్నాల రగడ పొలిటికల్ హీట్ పెంచుతోంది. అందెశ్రీ రాసిన రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణను కీరవాణి కంపోజ్ చేయడంతో మొదలైన రాజకీయ దుమారం ఇప్పుడు రాష్ట్ర చిహ్నంలోనూ ప్రభుత్వం మార్పులు చేస్తుండటంతో మరింత పీక్స్కి చేరింది. ప్రభుత్వ నిర్ణయాన్ని బీఆర్ఎస్ నేతలు తప్పుపడుతున్నా కాంగ్రెస్ సర్కార్ మాత్రం ఏమీ పట్టనట్టు చకచకా మార్పులు చేర్పులు చేసుకుంటూ ముందుకు వెళ్తోంది. అందులో భాగంగానే రాష్ట్రంలోని పలు పార్టీల నేతలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. రాష్ట్ర చిహ్నం, రాష్ట్ర గేయం మార్పుపై ప్రధానంగా చర్చించారు. ఈ సందర్భంగా రాష్ట్ర గేయాన్ని అన్ని పార్టీల నేతలకు వినిపించారు. దీంతో వారంతా రాష్ట్ర గేయానికి ఏకగ్రీవంగా మద్దతు తెలిపారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ 2న 2.5 నిమిషాల నిడివున్న గేయాన్ని జాతికి అంకితం చేయనున్నారు. ఇటు రాష్ట్ర చిహ్నం తుది మెరుగులు దిద్దుకుంటోందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. మరోసారి సమావేశమై రాష్ట్ర చిహ్నాన్ని ఖరారు చేస్తామన్నారు. రాష్ట్ర గేయంతో పాటు చిహ్నాన్ని కూడా జూన్ 2నే జాతికి అంకితం చేయాలనుకున్నప్పటికీ ప్రస్తుతానికి వాయిదా వేశారు. ఇప్పటి వరకు 200 మంది నుంచి సూచనలు స్వీకరించినప్పటికీ మరిన్ని సంప్రదింపులు జరపాకే రాష్ట్ర చిహ్నాన్ని ఖరారు చేయాలని నిర్ణయం తీసుకున్నారు సీఎం రేవంత్. రాష్ట్ర చిహ్నం, రాష్ట్ర గేయం మార్పు విషయంలో కాంగ్రెస్ తీరును తప్పుపడుతూ బీఆర్ఎస్ పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తోంది. తెలంగాణలో కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేయాలని సీఎం రేవంత్ చూస్తున్నారంటూ నిరసన గళం వినిపిస్తున్నారు గులాబీ నేతలు. రాష్ట్ర చిహ్నం నుంచి చార్మినార్ను తొలగిస్తున్నారన్న ప్రచారంతో చార్మినార్ దగ్గర బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆందోళనకు దిగారు. తెలంగాణలో కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేయడం ఎవరి తరం కాదన్నారాయన. తెలంగాణలో పరిపాలన పిచ్చోడి చేతిలో రాయిగా మారిందని విమర్శించారు. పాలనపై దృష్టి పెట్టకుండా ఇలాంటి పనులు చేయడం ఏంటని ప్రశ్నించారు. మొత్తంగా రాష్ట్ర చిహ్నం, గేయం మార్పు విషయంలో తెలంగాణలో పెద్ద దుమారమే రేగుతోంది. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. మరోవైపు రాష్ట్ర చిహ్నం ఇదేనంటూ సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు వైరల్ అయ్యాయి. దీంతో నెట్టింట్లో కూడా అధికార ప్రతిపక్షాల మధ్య పెద్ద రచ్చే నడుస్తోంది.